అన్న
మరి దీని మీద నిన్న రాహుల్ గాంధీ వచ్చి ఏఐసీసీకి సంబంధించిన మెంబర్లు కానీ, మీరు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో పెద్ద స్థాయిలో ఉన్నారు, ఏమన్నా ఆరా తీసే ప్రయత్నం చేసిలా?
వాళ్ళకి ఇప్పుడు పవర్లు ఉంది కానీ ఎందుకు కనబడతాం మనం? ఇలా వాళ్ళు పవర్లు ఉన్నారు, పవర్ ఉన్నప్పుడు మనం కాదు, పవర్ పవర్ మనమే, పవర్ చేయడానికి కీరోలు.
అంటే పవర్ లేనప్పుడు పవర్ మీరే కదా.
ఇవాళ ఇవాళ కామెంట్ చూస్తుంది కదా, అది అది చూసే ఆయనకు చెమటలు పడుతున్నాయి.
ఆ. ఉమ్.
ఆయనకు ఆయనకి ఏంటంటే ఈగో ప్రాబ్లం అన్న. వీడిని all India all India Congress committee post కూడా బీకిన మెంబరు, పక్క రాష్ట్ర ఇన్ఛార్జ్గా పోయిన అది కూడా బీకిన నేను, పీసీసీ మెంబర్ కూడా బీకిన, అన్ని పోస్టులు దిగా టికెట్ కూడా ఇవ్వాలి.
ఏమి ఈగో అంతగానో? ఉమ్. ఉమ్.
అయినా వీడు నా దగ్గరికి రాడు, మా వేం నరేంద్ర రెడ్డి దగ్గర పోడు, మా టీంని ఎవరిని కలవడు, బయట ఇయ్యడు, పోస్ట్ కావాలని అడుక్కోడు. వీడు మళ్ళా ఒక ఏది అసమ్మతి నేతగా మళ్ళీ వీడు బిల్డప్ అవుతుండు, ఎమ్మెల్సీ నేనే అని చెప్పేసి జిల్లాలు తిరుగుతుండు, ప్రచారం చేసుకుంటుండు, మేము ఒకరిని పెడదామని చూస్తే ఈయన ఇట్లా చేస్తుండు అనేది అది బాగా ఇగో అయిపోయి అన్ని పుణ్యానికి వచ్చినాయి కదా అన్న. సీఎం పుణ్యానికి అయిపోయా, పీసీసీ పుణ్యానికి అయిపోయా, చెమట ఏది డూప్లికేట్ వాకింగ్ చేసుకుంటా, పాదయాత్ర కూడా డూప్లికేట్ పాదయాత్ర అది.
అదేంది
అవు ఏడ నడుచుకుంటా పోయినా కా షర్మిలక్క తిరిగినట్టు ఆడ ఊళ్ళో ఊరే పొలం మధ్య కార్లో పోవాలి, ఆడ దిగాలి, ఊళ్ళో నడవాలి, మళ్ళీ కారు ఎక్కాలి.
మరి?
దొంగ పాద
అసలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే ఎవరెవరి వల్ల వచ్చింది? పేర్లతో సహా చెప్తారా?
అన్న. ఎవరి అన్న ఎవరి వల్ల అన్న ఓనా ఓనా సమిష్టి అన్న అన్న సమిష్టి కృషి లేదు ఏం లేదు అన్న, ఎవ్వరు కొట్లాడలే.
సమిష్టి కృషి అని అయితే చెప్పకండి, ఎందుకంటే మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసేసి కాబట్టి నేను ప్రశ్న. ఉమ్, ఉమ్,
ఒకటే అన్న, అధికారంలో మేఘా కృష్ణారెడ్డి అనేటోడు దొంగ, మేఘా కృష్ణారెడ్డి అనేటోడు తెలంగాణ పైసలు తిన్నాడు, మేఘా కృష్ణారెడ్డి అనేటోడు పన్నెండు వేల జీ జిఎస్టీ ఎగొట్టి ఒర్రిండు అని ఎవరైతే వాని పేరు చౌరస్తాలో తీసిండ్రో వాళ్ళు చేయబట్టే గెలిచింది.
ఉమ్. అది మీరే.
My homes Rameshwar Rao అనేటోడు దొంగ, వాడు భూములు గుంజుకుండు, చెరువులలో కట్టిండు, ధరణి పేరు మీద మొత్తం తీసుకుండు అని చెప్పేసి ఎవడైతే చెప్పిండో వాళ్ళు చేయబట్టే. అది రేవంత్ రెడ్డి చెప్పిండా, లేకుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండా, లేకుంటే దామోదర్ రాజనరసింహ గారు చెప్పిండ్రా, ఎవరు చెప్తే వాళ్ళే, అంతే, వాళ్ళే కదా అన్న.
ఉమ్, ఉమ్.